వచ్చి ఏం చేసి అణగదొక్కేసి దేవుడు ఆశీర్వాదం పోయే. మంచి నేల పడ్డ నేల ఆ విత్తనం ఏమైంది? మొలచి ఫలించి మహాభివృద్ధి చెందిందంట. స్తోత్రం. చెప్పు హల్లెలూయా. మహాభివృద్ధి చెందిందంట. ఎందుకు? దేవుడు గద్దింపులు విన్నాడు, దేవుడితో నడిచాడు. వాళ్ళు ఒక్కరు ఆశీర్వదించబడలా, వారు ఒక వృక్షమై దేవుడు నామం అనేకులు తెలియపరిచి అనేకులను ఆశీర్వాదంగా నడిపించారు. హల్లెలూయా. మరి మనం ఉంటున్నామా? మన వాళ్ళు ఉండరు. ఎందుకు ఉండరండి? ఉంటా కదా, ఏడుంటారు చెప్పు. రా. బాగా ఆశీర్వదించబడ్డ వాళ్ళు కూడా ఉండరు. సరైన శ్రమ వచ్చిందనుకో, పక్కన వాళ్ళు వచ్చి, అక్క మాకు ఈ సమస్య ఉంది అక్క, ఏందక్క, ఎప్పుడు వీళ్ళకి సమస్య రాకముందు పక్కన వాళ్ళు వచ్చి, అక్క మాకు ఈ సమస్య వచ్చింది అక్క బాబా అంటే, ఏందమ్మా తెచ్చుకోమ్మా, ప్రార్థన చేద్దామా, దేవుడు తీరుస్తాడు, పాస్టర్ గారు మంచి పవర్ఫుల్, పద వెళ్దాం, ఏం కాదు అంటారు. అదే సమస్య వీళ్ళకి వచ్చినప్పుడు అప్పుడు ఇంకోళ్ళు వచ్చి, అక్క మాకు సమస్య ఉంది, ఈ సమస్యతో బాధపడుతున్నా అక్క అంటే, నాకే సమస్య ఉంది, పోతానో ఉంటానో తెలియట్లా, నా కష్టం నేను తింటలా. అప్పుడేం మాట చెప్పింది, ఇప్పుడేం మాట చెప్పింది? అప్పుడేమో ఆశీర్వాదం బాగుంది, కొంచెం తగ్గగానే దేవుడు ఏం అంటలా, నేనే ఉంటాను పోతాను తెలియదు, ఏందో నాకే శ్రమ, నా ఇంట్లోనే నాకు గొయ్య. అప్పుడు అన్నా ఆ మాట, అప్పుడేమో కన్ను మిన్ను, ఇప్పుడు గుర్తుపెట్టుకో. అబ్రహామును అందుకే దేవుడు పరీక్షించాడు. 40 ఏళ్ళు ఎందుకు నడిపించాడు తెలుసా? నీవు నీ తండ్రిని తల్లిని ఉన్న ఊరును కలిగినదంతా వదిలి నేను చెప్పిన మార్గానికి వెళ్ళినప్పుడు అబ్రహాము వదిలేసి వెళ్ళాడు. వెళ్ళబడిన చోటకల్లా వెళ్ళి గుడారాలు వేసుకొని దేవుడు చెప్పిన ప్రాంతాలన్నీ తిరిగి దేవుడు ఆశీర్వాదాన్ని పొందుకున్నాడు.
హల్లెలూయా.
దేవుడు చెప్పినప్పుడు విన్నాడా అండి? తను లేమిని ఉన్నది కలిమిని అన్నీ చూశాడు అబ్రహాం. ఏమి ఉన్నప్పుడే కాదు, లేనప్పుడు పురుగులు పడి సీము గారి గుంత తీసి అందరూ తునీకరించి వాసన వస్తుంది చచ్చిపో అన్న భార్య అన్నా కానీ దేవుని అనలా. యెహోవా ఇచ్చెను. పాడు పాట.
యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను, ఆయన నామమునకు స్తుతి కలుగుగాక.
పాడాలందరూ.
ఆయన నామమునకు స్తుతి కలుగుగాక. అంతా నా మేలుకే, ఆరాధన యేసుకే. అంతా నా మంచికే, తన చిత్తమునకు తల వంచితే, తన చిత్తమునకు తల వంచితే.
దేవునికి మహిమ కలుగును గాక. మరి ఆయన చిత్తానికి ప్రాణం ఉంచుకున్నావా? పాటైతే ఎంత చక్కగా పాడుతున్నావు, ఆరాధన యేసుకే, ఆరాధన యేసుకేనమ్మా. మరి ఆయన చిత్తమా? తల్లి, నువ్వు చేసే పనిలో చిత్తం ఉందా? నువ్వు చూసే చూపులో చిత్తం ఉందా? నువ్వు మాట్లాడే మాటలో చిత్తం ఉందా? ఇప్పుడు ఎట్టుంటేవి, కొంచెం ఎట్టుంటుంటివి, ఏడుంది? ఇదే దేవుడు చెప్పి. ఆ? ఓరి అన్యులు, ఈ గుడి కాదు, ఇంకో గుడి. వాళ్ళు అంటారు, ఏమంటారు తెలుసా? కోటి సమస్యలు వచ్చినా ఇంకో ఎన్నో దేవుళ్ళు అంటారు. కోటి సమస్యలు వస్తే 1000 మార్గాలు ఉన్నాయంట సమస్యలు పోగొట్టుకుంటారు. మనకి ఏ సమస్య లేదు, ఏ మార్గాలు లేవు. ఎన్ని సమస్యలు, 1000 కాదు వేల సమస్యలు ఏకమై మన మీదకు వచ్చిన ఒక్కడే మార్గము, నజరేయుడగు యేసు. ఆయన మార్గమే సరళమవును గాక. ఆయన మార్గంలో మనం నడిపింపబడుదుము గాక.
ఆమేన్.
ఆయన మన నిత్య జీవానికి, నిత్య కిరీటముకి మనం వారసులుగా నిలబడుదుము గాక.
ఆమేన్.
మనము మూడు పేంట్ల తాడుగా నిలబడుదుము గాక.
ఆమేన్.
ఆమేన్. దేవుడి వాక్యమును మన హృదయంలో నాటింపజేసి మనం ఆయనతో నడుపును గాక.
ఆమేన్.
ఆమేన్.